ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను డాక్టర్ చాగంటి సూర్యనారాయణ మూర్తి గారు రచించిన డాక్టర్ కథ అన్న పుస్తకాన్ని వినిపిస్తున్నాను కదండి. ఇంకా కథనాన్ని కొనసాగిస్తానండి. ఈ దేశంలో వైద్యం చేసే డాక్టరు ఇతర దేశాల్లో సాధారణంగా కనపడని కొన్ని వ్యాధులకు వైద్యం చేయవలసి వస్తుంది. చాలామంది రోగులు తమకు పెట్టుడు మందులు పెట్టారని, వాటిని కక్కించడానికి విరుగుడు మందులు కావాలని వస్తూ ఉంటారు. అదీ కాక పెళ్లి మొదలైన అనేక కుటుంబ వ్యవహారాల్లో డాక్టర్ యొక్క సలహా, వైద్యం కావాల్సి వస్తూ ఉంటాయి. బహిష్టు మూడు రోజులు వివాహాలు, దేవతా దర్శనం మొదలైన కార్యాలు స్త్రీలు చేయకూడదు. కాబట్టి ఆ కార్యాలకు అడ్డు రాకుండా బహిష్టులు ముందైనా వెనకైనా రావడానికి మందిమ్మని వైద్యుణ్ణి కోరడం మామూలు. మా ఊళ్ళో నా స్నేహితుని కుమార్తె పెళ్లికి రమ్మనమని నాకు శుభలేఖ వచ్చింది. పెళ్లి రేపనగా స్నేహితుడు నా దగ్గరకు వచ్చి రహస్యంగా తనకు ఆ రోజే పెళ్లి కొడుక్కి పూర్తిగా పురుషత్వం లేదని ఒక పెద్ద మనిషి చెప్పాడని, ఆ విషయం ఇదమిత్థం అని తేల్చుకోకుండా తొందరపడి పెళ్లి చేయటం ముప్పు కాబట్టి సలహా చెప్పమని కోరాడు. ఆయనతో, అవును పిళ్ళేగారు, నేను చెప్పేది డాక్టర్గా కాదు, గృహస్థుగా చెబుతున్నాను అనుకోండి. మీరు చెప్పిన ఆ పెద్ద మనిషి పెద్ద మనిషి అంటారు. పెద్ద మనిషి ఎవడైనా పెళ్లి రేపనగా ఈరోజు పెళ్లి కొడుక్కి పురుషత్వ లోపం అని పెళ్లి కూతురు తండ్రితో చెబుతాడా? ఇలాంటి నీలి వార్తల వల్ల పెళ్లి తప్పిపోతే పీటల మీద పెళ్లి ఎందుకు తప్పిపోయిందని ఎవరైనా అడిగితే ఈ పెళ్లి రెండు పక్షాల వారికి కూడా చిక్కే కదా. ఏమైనా ఈ అనుమాన పిశాచం వదలాలంటే మీరు కొంచెం నేర్పుతో పిల్లవాని తండ్రితో మీ అనుమానం చెప్పి ఈ ఇది కలిగిన తరువాత ఇది అబద్ధమని తేల్చుకోవడం అందరికీ మంచిదని సలహా ఇవ్వండి. ఆయనకు అభ్యంతరం లేకపోతే నేను, అవసరమైతే నాతో పాటు వారికి నచ్చిన ఇంకొక డాక్టరు పిల్లవాడిని రహస్యంగా పరీక్ష చేసి మీ అనుమానం నివృత్తి చేస్తాం. ఆయనకిష్టమేమో కనుక్కోండి అన్నాను. నా స్నేహితుడు అంతటితో వెళ్ళి ఒక అరగంటలో పెండ్లి కొడుకు తండ్రిని తీసుకొని వచ్చాడు. పెండ్లి కొడుకు తండ్రి తన పిల్లవాని విషయమై తనకు అనుమానం లేదని, ఏ డాక్టర్ పరీక్షించినా తనకు ఎట్టి భయమూ లేదని, నేను పరీక్ష చేసి నిజం చెప్పగలనని, తనకు పూర్తిగా నమ్మకం కలదని చెప్పాడు. నేను సరే, మీ ఇద్దరూ నా మీద నమ్మకం కలదని చెప్తున్నారు, బాగానే ఉంది. నేను పరీక్ష చేసి చెప్పిన నిర్ణయానికి ఏ అల్లరి చేసుకోకుండా మీరిద్దరూ కట్టుబడి ఉంటారంటేనే నేను ఈ పరీక్ష చేస్తాను, లేకపోతే నాకెందుకీ రభస అన్నాను. ఇద్దరూ అందుకు ఒప్పుకుని పెండ్లి కొడుకును నా ఆసుపత్రికి తీసుకొచ్చారు.
పెండ్లి కొడుకు కూడా నా పరీక్ష వద్దంటే వచ్చే అపవాదు గ్రహించాడు కాబట్టి పరీక్షకు ఏ ఆటంకం పెట్టలేదు. నేను పరీక్షించి పిల్లవాని పుంసత్వానికి ఏ విధమైన లోపం లేదని నిర్ణయించి పరీక్ష గదిలోంచి బయటకు వచ్చి పెండ్లి కూతురు తండ్రితో ఈ సంగతి చెప్పి తనకింకా ఏదైనా అనుమానం ఉంటే తాను నాతో లోపలికి వచ్చి పిల్లవాణ్ణి చూచుకోవడానికి కూడా దా వాడికి అభ్యంతరం లేదని చెప్పాను. పెండ్లి కూతురు తండ్రి మీరు చెప్పితే చాలండి అని కాబోయే పెళ్లి కొడుకు ఇద్దరు వియ్యంకులు సంతోషంతో ఇంటికి వెళ్ళారు. దాంతో ఆ చిక్కు వదిలి వివాహం మర్నాడు సలక్షణంగా జరిగిపోయింది. ఒక సాయంత్రం డెబ్భయ్యో పడిలో ఉన్న తన తాతగారి రోగం విషయం మాట్లాడడం కోసం ఒక స్నేహితుడు వచ్చి ఇలా చెప్పుకొచ్చాడు. మా తాతగారు నాతోనే ఉంటాడు. ఆయన భార్య సుమారు నలభై ఏండ్ల కిందట కాలం చేసింది. నన్ను చిన్నప్పటి నుంచి ఆయన పెంచాడు. ఇప్పుడు ఆయన మా సంరక్షణలోనే ఉన్నాడు. ఆయన మంచి ఆరోగ్యవంతుడు, తిండి పుష్టి కలవాడు, చలాకీ మనిషి అని. కానీ ఒక వారం రోజుల నుంచి సరిగ్గా తిండి తినడు, నిద్రపోడు. పది మాటలు పిలిస్తే ఒకసారి పలుకుతాడు. ఇవాళ ఉదయం నుంచి శరీరం మీద కొంచెం చిరుచెమటలు, వణుకు పుట్టి కొంచెం గాభరాగా ఉంటున్నాడు. నన్ను పిలిచి ఇవాళ గడవడం కష్టం, వీలునామా వ్రాస్తాను, కాగితాలు తీసుకురమ్మన్నాడు. పోనీ ఎక్కడైనా నొప్పి బాధ కానీ ఒక జ్వరం కానీ ఏమైనా ఉన్నాయా అంటే తలనొప్పి తప్ప ఏమీ కనపడవు. అయినప్పటికీ దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి, వీలునామాకు కాగితాలు తీసుకురమ్మంటాడు అన్నాడు. నేను మనుమణ్ణి ఎన్ని విధాలా అడిగినా ఇంతకంటే ఆ రోగం సంగతి ఎక్కువగా చెప్పలేకపోయాడు. సరే, రోగిని పరీక్ష చేసి జబ్బేదో చెబుతానని ఇంటికి అతనితో వెళ్ళి రోగిని ఎంత పరీక్షించినా శరీరంలో ఏ రోగచిహ్నాలు అంతగా కనపడలేదు. తుదకు ఆ మనుమడి భార్యను పక్కకు పిలిచి, ఏమమ్మా, పోయిన పదిహేను రోజుల్లో జరిగిన దినచర్య కొంచెం జ్ఞప్తికి తెచ్చుకొని చెప్పండి, అవి శారీరక విషయాలు కాకపోయినా సరే అన్నాను. ఆవిడ కొంచెం సేపు ఆలోచించి మామూలు విషయాలు కొన్ని చెప్పుకొచ్చి చివరకు పదిహేను రోజుల క్రితం ఒక జ్యోతిష్కుడు వచ్చి ఆయనతో ఒక గంట మాట్లాడిపోయినాడని, అతనికి మూడు రూపాయలిమ్మంటే తాను ఇచ్చానని, మళ్ళా ఆ జ్యోతిష్కుడు వెనక రోజున కూడా వచ్చి ఏదో మాటలు చెప్పి మరో రెండు రూపాయలు తీసుకుని వెళ్ళాడని చెప్పింది. ఆ జ్యోతిష్కుడికి ఈ రోగానికి ఏదో కొంత సంబంధం ఉంటుందని ఊహించి నాకు కొంత జ్యోతిష పరిభాషలో ప్రవేశం ఉండడం వల్ల రోగితో, తమ వయస్సు ఎంతండి అన్నాను. వయస్సుకేం లేండి, కలౌ షష్ఠి అన్నారు. అది దాటి పదేళ్ళు అయ్యింది. మీ లగ్నమేమిటి, ప్రస్తుతం జరిగే దశలేమిటి అన్నాను. తమకు జ్యోతిషం కూడా తెలుసునా అని కొంచెం ఉత్సాహంతో అన్నాడు.
నాది మేషలగ్నం, జరుగుతున్నది శని మహాదశ. వాడు సప్తమ స్థానంలో ఉచ్చస్థుడై ఉన్నాడు. వాడు మారకం చెయ్యకపోతే మరెవడు చేస్తాడు, మీకు తెలుసును కదా అన్నాడు ఆయన. అవును, కానీ జ్యోతిషంలో మారకం చెప్పడం చాలా కష్టమని చెబుతారు. పోనీ వాడు మారకుడే అనుకుందాం, అలాంటి గ్రహాలకి శాంతులు అది చెప్పారు కదా అన్నాను. మీరు చిన్నవాళ్ళు, మీరు ఇంకా మంచి మంచి జ్యోతిష్కులను చూడలేదు. బాగా అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుడు మారకం ఘడిగా విఘడియలతో సహా చెప్పగలడు అన్నాడు. అలాంటి విద్వాంసులుంటారేమో కానీ నేనెప్పుడూ చూడలేదు అన్నాను. నా సిద్ధాంతి చాలా గట్టివాడండి. ఈ శని మహాదశ గడవదని జైమిని మొదలైన నాలుగైదు మతముల రీత్యా లెక్కలు కట్టి నిరూపించాడండి అన్నాడాయన. అవును, శని మహాదశలో కొల్లేటి చాంతాడంతా పొడుగైనది ఇది. దీనిలో ఏ అంతర్దశలో మారకం చెప్పాడు అని అడిగాను. ఇప్పుడు జరుగుతున్న అంతర్దశ విదశల్లోనే అన్నాడు. మీకేమైనా కట్టిన లెక్కలు రాసిచ్చాడా ఫలానా సమయంలో మారకం అవుతుందని? నాకు కొంచెం జ్యోతిష్యం అంటే సరదా. మీ దగ్గరుందా ఆయన ఇచ్చిన కాగితం? అది నేను చూడొచ్చా అన్నాను. చూడండి, మీకే తెలుస్తుంది అన్నాడు. అని తన షర్టు జేబులో ఉన్న పర్సు తీసి అందులో మడత పెట్టిన కాగితం నాకిచ్చాడు. అది చదివితే దాని నిండా రకరకాల లెక్కలు, చక్రాలు, పూర్వపక్షం సిద్ధాంతం చెప్పే ఎన్నో శ్లోకాలు ఉండి తుదకు ఇలా జాతక ఫలం రాసుంది. పై కారణాల వల్ల, అందులో ముఖ్యంగా జైమిని వరాహమిహిరుల సిద్ధాంతరీత్యా ఈ జాతకుడు ఫలానా తిథి ఇన్ని ఘడియల విఘడియలకు జీవయాత్ర చాలించును, కాబట్టి అందుకు సంసిద్ధుడై ఉండవలెను. ఆ వ్రాసిన తిథి ఆ రోజే కాబట్టి ఇతని మారకం జ్యోతిష్కుని చేత ఆ రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలకు ఖాయపరచబడ్డది. ఆ సిద్ధాంతి మీద అంతగా గాఢ నమ్మకంతోనూ చావుకు ధైర్యంతోనూ శాంతంలోనూ ఎదురు చూడవలెనని ప్రయత్నిస్తున్న రోగికి నేనెంత చెబితే ఆ సమయంలో ఆ సిద్ధాంతి జ్యోతిష్యం మీద నమ్మకం పోతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం కాదనలేము, కానీ నిమిషాలతో ముందు జరిగే చావు చెప్పాలంటే శాస్త్రం ఏం సరిపోతుందండి? త్రికాలజ్ఞుడు కూడా కావాలి అలా చెప్పడానికి అన్నాను. మా సిద్ధాంతి గొప్ప ఉపాసకుడండి, లేకపోతే ఎలా చెప్పగలడు అన్నాడు. నేను రోగితో ఇలా మాట్లాడినంతసేపు ఆ వణుకు గాభరా కొంచెం తగ్గినట్లు కనపడ్డాయి. సరే, మీ సిద్ధాంతి గారు ఏం చెప్పినా సరే, నాకు తోచింది నేను చెబుతాను వినండి. జ్యోతిషరీత్యా ప్రస్తుతం మీకు మంచి రోజులు కావని మాత్రం చెప్పగలం, కానీ మారకం చెప్పడానికి సావకాశాలు లేవు. అయినా మీరు రాత్రి నిద్ర సరిగ్గా పోతున్నారా అని అడిగాను.
నిద్ర పగలు లేదు, రాత్రి లేదు, ఒకటే తలనొప్పి అన్నాడు. అయితే ఆ తలనొప్పికి మందు పంపిస్తాను, వేసుకోండి అన్నాను. బ్రతికే నాలుగు గడియలు నాలుక మీద రామనామంతో గడపాలని ఉన్నది. కానీ ఈ అడ్డమైన మందులు వేసుకుని వాటి మత్తులో గుటుక్కుమనాలని లేదు అన్నాడు. అంత్యఘడియల్లో రామనామం చేసుకోవడానికైనా తలనొప్పి తగ్గడం మంచిది కాదు. నేనిచ్చే మందు తలనొప్పి తగ్గడానికే, దాంతో మత్తు రాదు. ఇది తీసుకోండి అని ఒక నిద్రమందు బిళ్ళ గుర్రానికిచ్చేటంత పెద్ద మోతాదు మంచినీళ్లతో తాగించి, మనం మళ్ళీ ఈ జన్మలోనే కలుసుకుంటాం, భయపడకండి, సెలవిప్పించండి అని బయటకు వచ్చి ఆయన మనుమని అతని భార్యను పిలిచి, ఊరు మీద ఊరు పడ్డా సరే ఈ రాత్రి ఆయన నిద్రాభంగం ఎవ్వరూ చెయ్యకూడదు, తెలిసిందా అని నచ్చజెప్పి ఇంటికి వెళ్ళాను. మర్నాడు ఆయన్ను చూసేసరికి రాత్రంతా సుఖంగా నిద్రించి స్నానం చేసి ఆ సిద్ధాంతి జ్యోతిషంలో నమ్మకము, దానివల్ల కలిగిన మృత్యుభీతి పూర్తిగా పోయి ప్రశాంతంగా సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ప్రతి వైద్యుడు ఏ కొద్ది మందికైనా సరే వారి జీవితంలో అతి విషమఘట్టమైన అంత్యఘడియల్లో వైద్యం చేయవలసి వస్తుంది. ఇది సరిగ్గా నిర్వహించడానికి వైద్యునికి నిశితమైన శాస్త్ర పరిచయము, అనుభవమే కాక ఎంతో ధైర్యము, దయా హృదయము ఉండాలి. వీటికి తోడు డాక్టరు మంచి లోకజ్ఞుడు కూడా కావాలి. కాకపోతే ఉత్తర క్షణంలో వైధవ్యం పొందడానికి సిద్ధంగా ఉండి సంతానం లేక చిన్న వయస్సులో ఉన్న భార్య, అరడజను వారసులు కలిగిన హృదయ రోగంతో చావు బతుకుల్లో ఉన్న రోగి విషయంలో కూడా వీలునామా వ్రాసుకుంటే మంచిదని చెప్పక సంసారమంతా కోర్టుల పాలు చేస్తాడు. ఏ రోగి చావు సంగతి చెబితే భయపడి ముందే చస్తాడో, ఏ రోగి జీవితమంతా ఎలా ప్రజ్ఞతో చక్కదిద్దుకున్నాడో అలాగే దాన్ని అంతంలో కూడా వ్యవహరించుకుంటాడో వైద్యుడు కనిపెట్టగలిగితే, లేక స్నేహితులతోనో అవసరమైతే నిజస్థితి చెప్పి వ్యవహారపు ఏర్పాట్లు చేసుకోమని చెప్పాలి. ఒక నడివయస్సులో ఉండి ఆయాసంతో బాధపడుతూ ఉన్న ఒక షాహుకారును నానుకు చూడమని కబురొచ్చింది. అతనికి నేను పదిహేనేళ్ల కిందట వైద్యం చేశాను. కానీ ప్రస్తుతం ఆయుర్వేద వైద్యం చేయించుకుంటున్నాడు. నేను ఆ రోగికి కొంతకాలం కిందట వైద్యం చేశాను కాబట్టి అతని భార్య నన్ను కూడా ఒకసారి రోగిని చూడమని రాత్రి రెండు గంటలకు అర్జెంటుగా కబురు చేసింది. తీరా మేము రోగిని చూసేసరికి ఒళ్ళు పూర్తిగా నీరు పట్టి శ్వాస అందక చాలా ప్రమాద స్థితిలో ఉన్నాడు. నన్ను చూడగానే నమస్కారం పెట్టాడు. కానీ ఏదో మైకంలో నేను అడిగిన ప్రశ్నలు సగం తెలిసి తెలియనట్లు గొణుగుతో చెప్పలేక చెప్పలేక జవాబులు చెప్పాడు. నా పరీక్ష అయిన తరువాత భార్య రోగస్థితిని గురించి ఎంతో ఆదుర్దాతో అడిగింది.
ఆమెను పక్కకు పిలిచి, చాలా ప్రమాద స్థితిలో ఉన్నాడు, కొన్ని గంటలు గడిస్తే కానీ ఏ సంగతైనా చెప్పడం కష్టం, పోనీ వైద్యం మార్చి చూడండి అన్నాను. దాంతో ఆమె నన్ను పిలవడానికి అసలు కారణం బయటపెట్టింది. చూడండి డాక్టర్ గారు, నాకు సంతానం లేని సంగతి తెలుసు అనుకుంటాను, వీలు వ్రాయించుకోవడం అవసరమేనా అని ఏడుస్తూ అడిగింది. మీరు పదిహేను రోజుల నుంచి ప్రమాదంగా ఉన్నదని చెబుతున్నారు, ఇంకా వీలెందుకు రాసుకోలేదు అని అడిగాను. అంతట్లో రోగి ఇతర బంధువులు వచ్చి వైద్యం విషయమై ఏవేవో అడిగారు. వారికి సలహా చెప్పి నేను ఇంటికి వచ్చేశాను. తరువాత ఒక వీలునామా తగాదా కేసులో నన్ను సాక్ష్యమిమ్మని సబ్ రిజిస్ట్రార్ వారు నాకు సమను చేశారు. నేను కోర్టుకు పోయేసరికి ఆ వీలునామా నేను పైన చెప్పిన రోగి చేత చావుకు ముందో తర్వాతో వ్రాయించబడ్డది. దానికి సాక్షి సంతకం ఆయుర్వేద వైద్యుడు చేశాడు. కానీ రోగి చనిపోయే ముందర నేను కూడా చూశానని నాకు కూడా సమన్లు పంపారు. సబ్ రిజిస్ట్రార్ ముందర సాక్ష్యంలో కొంత మైకంలో ఉన్నప్పటికీ నాది ఎరిగిన మొహం కాబట్టి చూడగానే నమస్కారం పెట్టవచ్చునని, అంతటితో అతనికి వీలు వ్రాసేటంత పూర్వప్రజ్ఞ ఉన్నదని చెప్పడం కష్టమని చెప్పాను. వైద్యం చేసే రోగి చనిపోగానే ఏదో ఖూనీ చేసిన నేరస్తుని వలె కొందరు డాక్టర్లు రోగి ఇంట్లోంచి జారిపోతారు. చనిపోయిన వాని ఆత్మీయులను ఒకటి రెండు మాటలతో ఓదార్చడం ఇంటి వైద్యుడికే కాదు, వీధిని పోయే పెద్ద మనిషికి కూడా విధి. ఈ విషయమై ఆయుని ఆధునిక వైద్యులు అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యుల వద్ద నేర్చుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఎంతమంది చెప్పినా వినకుండా చనిపోయిన తొలిచూలి బిడ్డను అంత్యక్రియలకు కూడా ఇవ్వకుండా రొమ్ముని అదుముకొని పెద్ద పెట్టున ఏడ్చే ఒక తల్లికి ఒక ఆయుర్వేద వైద్యుడు భర్తృహరి వైరాగ్య శతకంలోంచి, మహాభారతంలోంచి బుద్బుదప్రాయమైన జీవితం యొక్క అస్థిరత ప్రతి ప్రతిపాదించే అనేక శ్లోకాలు పద్యాలు రసవంతంగా చదివి తల్లిని సమ్మోహింపజేసి తన జ్ఞానబోధ వల్ల బిడ్డ శవం వదిలిపెట్టించడం నేను ఎరుగుదును. ఒక్కొక్కప్పుడు రోగి స్వజనాన్ని ఓదార్చడానికి వైద్యుడు తప్ప రెండో మనిషి ఉండడు. నా పాత రోగి ఒకనికి జబ్బుగా ఉన్నది చూడమని కబురు చెప్పే కబురు తెచ్చి చెప్పే మనిషి లేక అతని భార్యనే ఆసుపత్రికి వచ్చింది. ఆ రోజున విరోచనాలు కాలేదని చెబితే భర్తకు ఒక ఔన్సు ఆముదం ఇచ్చానని, రెండు మూడు విరోచనాలు అయినవన్నీ, భోజనం తిని నిద్రపోయినాడని, ఎంత లేపినా నిద్ర నుండి లేవడం లేదని ఆమె కథ. ఇద్దరము వారింటికి త్వర త్వరగా కారు మీద వెళ్ళాం. రోగిని చూచేసరికి ప్రాణం లేదు, ఎప్పుడో పోయింది. ఈ సంగతి చెప్పలేక చెప్పలేక ఒంటరిగా ఉన్న భార్యను ఓదారుస్తూ చెప్పాను. ఆమె ఆ ఉదయం తానిచ్చిన ఆముదం వల్ల ఈ ప్రమాదం తటస్థించిందనుకుని దుఃఖావేశం ఆపుకోలేక ఆ ఆముదం తాగించిన గ్లాసును గోడకు విసిరికొట్టింది. అదృష్టవశాత్తు పగిలిన ఆ గ్లాసు ముక్కలు నన్ను రాచుకుని పోయాయి, కానీ నాకు తగల్లేదు.
ఇక్కడితో ఈ కథనాన్ని ఆపేస్తానండి. తిరిగి తర్వాయి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు గనక డాక్టర్ కథలోని డాక్టర్ గారి అనుభవాలు, స్వీయ అనుభవాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.